మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
టాలీవుడ్ కు చెందిన చాలా మంది నటీనటులు తెలుగు నేలపై కాకుండా ఇతర రాష్ట్రాల్లో, దేశాల్లో జన్మించారు. ఒకప్పుడు సినిమా పరిశ్రమ అంతా మద్రాసులోనే ఉండడం మూలంగా చాలా మంది అక్కడే జన్మించారు. ఇంకా కొంతమంది బెంగళూరు, మైసూర్, ఒడిశా సహా పలు రాష్ట్రాల్లో పుట్టారు. మరికొంతమంది హీరోయిన్లు మాత్రం వేరే వేరే దేశాల్లో జన్మించారు. ఇంతకీ ఏ నటీనటులు తెలుగు రాష్ట్రాల్లో కాకుండా వివిధ ప్రాంతాల్లో పుట్టారో ఇప్పుడు తెలుసుకుందాం. అఖిల్ అక్కినేని. నాగార్జున చిన్న కొడుకు అఖిల్ అక్కినేని అమెరికాలో పుట్టాడు. కాలిఫోర్నియా రాష్ట్రంలోని శాన్జోస్ ప్రాంతంలో జన్మించాడు. ఇతనికి నిజంగా చెప్పాలంటే ఇండియన్ పౌరసత్వమే లేదు. అంతేకాదు, అఖిల్ అక్కినేని తల్లి అమలాకి సైతం ఇండియన్ పౌరసత్వం లేదు. Sridevi, most beautiful heroine Sridevi అచ్చ తెలుగు అమ్మాయి. కానీ ఆమె పుట్టింది పెరిగింది అంతా తమిళనాడులోనే. మహేష్ బాబు, ఘట్టమనేని నట వారసుడు మహేష్ బాబు మద్రాసులోనే జన్మించాడు. హీరోగా కృష్ణ ఒక వెలుగు వెలిగిన సమయంలో మద్రాసులోనే సినిమా పరిశ్రమ ఉండేది. అందుకే కృష్ణ కుటుంబం మద్రాసులోనే స్థిరపడ్డారు. ఆ సమయంలోనే మహేష్ బాబుకి జన్మనిచ్చాడు కృష్ణ. జమున, ఒకప్పటి మేటి నటి జమున కర్ణాటకలోని హంపీలో పుట్టారు. పలు కారణాల వల్ల తన తండ్రి కర్ణాటకలో ఉండడంతో జమున అక్కడే పుట్టింది. కానీ సినిమా పరిశ్రమలో అవకాశాల కోసం మద్రాసుకు వెళ్లి ఆ తర్వాత హైదరాబాద్ లో సెటిల్ అయ్యారు జమున. బాలకృష్ణ, నందమూరి నటసింహం బాలకృష్ణ మద్రాసులోనే జన్మించాడు. మహేష్ బాబు గురించి చెప్పినట్టుగా నందమూరి బాలకృష్ణ తండ్రి ఎన్టీఆర్ సైతం మద్రాసులోనే స్థిరపడ్డారు ఆ సమయంలో. అందుకే బాలకృష్ణ సైతం అక్కడే పుట్టారు. అక్కినేని నాగార్జున, అక్కినేని నాగేశ్వరరావు కొడుకు అక్కినేని నాగార్జున సైతం మద్రాసులోనే పుట్టాడు. ఇక తన చదువులు కూడా అక్కడే పూర్తి చేశాడు. Vijayashanthi, Tollywood lady super star Vijayashanthi మద్రాసులోనే పుట్టారు. రమ్యకృష్ణ, బాహుబలి శివగామి రమ్యకృష్ణ సైతం అక్కడే పుట్టి పెరిగారు. Allu Arjun, stylish star Allu Arjun సైతం చెన్నైలోనే పుట్టాడు. అంతేకాదు, రానా సైతం చెన్నైలోనే పుట్టి పెరిగాడు. రామ్ చరణ్, మెగా నటవారసుడు రామ్ చరణ్ సైతం మద్రాసులోనే పుట్టాడు. జయసుధ, ఒకప్పటి టాప్ హీరోయిన్ జయసుధ సైతం మద్రాసులోనే పుట్టి పెరిగింది. Tollywood young hero Varun Sandesh ఒడిశాలోని రాయగఢ్లో జన్మించాడు. Amani, Amani కర్ణాటకలోని బెంగళూరులో జన్మించింది. Prabhas, Indian top hero Prabhas సైతం మద్రాసులోనే పుట్టాడు. కలర్స్ స్వాతి, టాలీవుడ్ చిలిపి హీరోయిన్ కలర్స్ స్వాతి రష్యాలోని ఫర్ ఈస్టర్న్ ఫెడరల్ డిస్ట్రిక్ట్ లో జన్మించింది. కలర్స్ స్వాతి తండ్రి రష్యాలో ఉండడం వల్ల స్వాతి అక్కడే పుట్టింది. Anu Emmanuel, Tollywood beauty Anu Emmanuel అమెరికాలో జన్మించింది. చికాగోలోని ఇలినాయిస్ లో పుట్టి పెరిగింది అను. మంచు మనోజ్, మంచు మోహన్ బాబు రెండో కొడుకు మంచు మనోజ్ మద్రాసులో జన్మించాడు. సంఘవి, టాలీవుడ్ టాప్ హీరోయిన్ గా ఎదిగిన సంఘవి కర్ణాటకలోని మైసూర్లో జన్మించింది. అల్లు అరవింద్ రెండో కుమారుడు శిరీష్ సైతం మద్రాసులోనే జన్మించాడు.
Please subscribe to Telugu.
Please subscribe TeluguStop.